Hello viewers, welcome back to our channel. మనకి ఇంటర్ పాస్ అయితే చాలండి, మంచి ఉద్యోగాలు అయితే రిలీజ్ అయ్యాయి స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియోలో నేను మొత్తం మెయిన్ ఇంపార్టెంట్ టాపిక్ మాత్రమే చాలా షార్ట్ కట్లో అయితే చెప్పేస్తాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి, మీకు అర్థమవుతుంది ఈజీగా. ఇకపోతే మనకి ఇది ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో వచ్చినటువంటి ఉద్యోగాలు. ఇక్కడ మనకు ఉద్యోగాలు ఒకసారి చూసినట్టయితే లోవర్ డివిజన్ క్లర్క్ అండి. వీటికి పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి అరవై మూడు వేల రెండు వందల రూపాయలు పర్ మంత్ శాలరీ అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ వన్ వచ్చేసి డాటా ఎంట్రీ ఆపరేటరు. ఈ ఉద్యోగాలకి మనకు ఇరవై తొమ్మిది వేల రెండు వందల నుంచి తొంభై రెండు వేల మూడు వందల రూపాయలు పర్ మంత్ శాలరీ అయితే ఇస్తున్నారు. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి data entry operator grade A ఉద్యోగాలు. వీటికి ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి ఎనభై ఒక వెయ్యి ఒక వంద రూపాయలు పర్ మంత్ శాలరీ అయితే చెల్లిస్తూ ఉన్నారు. ఇకపోతే మనకు వేకెన్సీస్ చూసుకున్నట్టయితే మూడు వేల ఒక వంద ముప్పై ఒకటి వేకెన్సీస్ అయితే ఉన్నాయండి. సో ఇది మనకు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. మన లోకల్లోనే మనకి ఎవరైతే ఎక్కడ అప్లికేషన్ చేసుకుంటారో అక్కడ లోకల్లోనే మనకి ఎగ్జామ్ సెంటర్స్ కూడా ఉంటాయి. మీరు ఈజీగా అయితే అక్కడ రాసుకోవచ్చు. ఇక మనకు ఇక్కడ ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఏజ్ అండి. ఏజ్ అయితే చాలా ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి ఏజ్ ఎక్కువగా ఉంటే తీసుకోదనమాట. ఏజ్ నేను ఒకసారి మనం పరిశీలిద్దాం. ఏజ్ కనుక మనం చూసినట్టయితే మీరు క్వాలిఫై మీరు ఏజ్ని క్యాలిక్యులేషన్ చేసుకుంటే జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు మీరు డేట్ని అయితే మీరు కన్సిడర్ చేసుకోవాలి. మరి ఏజ్ ఎంత ఉండాలి అంటే చూడండి, పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్యలో మాత్రమే ఉండాలి అని వాళ్ళు తెలియజేస్తున్నారు. ఎప్పుడు బిఫోర్ అంటే నైన్టీన్ నైంటీ నైన్ కంటే ముందు అండ్ తర్వాత రెండు వేల ఎనిమిది తర్వాత ఎవరైతే పుట్టి ఉంటారో వాళ్ళైతే అప్లై చేసుకోవాలని తెలియజేస్తున్నారు. అయితే ఇంకొక విషయం అండి, ఈ పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాలు ఉంది కదా, సో మనకి ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి మనం ప్లస్ చేసుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇరవై ఏడు ఉంది కదా, ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకు ఫైవ్ ఇయర్స్ ఇచ్చారు. ఇరవై ఏడు ప్లస్ ఒక ఫైవ్ అంటే మనకు థర్టీ టూ ఇయర్స్ ఉన్న ఉడకంగా మీరు అప్లై చేసుకోవచ్చు అని అర్థం. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఓబీసీ వాళ్ళకి వచ్చేసి ట్వంటీ సెవెన్ ప్లస్ త్రీ వచ్చేసి థర్టీ ఇయర్స్ ఉంటే మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇక ఫిజికల్ హ్యాండిక్యాప్స్ వచ్చేసి టెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ అంటే ఆ యొక్క సెవెంటీన్ ఆ యొక్క ట్వంటీ సెవెన్ ప్లస్ ఈ యొక్క టెన్ మొత్తం వచ్చేసి థర్టీ సెవెన్ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక అది కూడా అన్రిజర్వ్డ్ కింద అనమాట. ఇక ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఓబీసీ అయి ఉంటే ఈ పదమూడు సంవత్సరాలు అయితే మీరు కలుపుకోవాల్సి ఉంటుంది. అండ్ ఎస్సీ ఎస్టీ అయితే ఇక పదిహేను సంవత్సరాలు అయితే ప్లస్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎక్స్ఆర్ఎస్ మీద అయితే ఒక త్రీ ఇయర్స్ అంటే పదిహేడు ఇరవై ఏడు ప్లస్ ఒక మూడు ముప్పై సంవత్సరాలను కూడా మీరు అప్లికేషన్ చేసుకునే అవకాశం అయితే ఉంది. ఈ విధంగా మీరు ఏజ్ని అయితే ఒకసారి క్యాలిక్యులేషన్ చేసుకోండి ఖచ్చితంగా, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. ఏజ్ ఎక్కువ ఉంటే తీసుకోదు ఖచ్చితంగా, సగం అప్లికేషన్ చేయాల్సి వస్తుంది, సగంలో మీ ఏజ్ లేదని చెప్పేసి తెలియజేస్తుంది. కాబట్టి అంత టైం అంతా వేస్ట్.